హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ravitha Diaries. ఈరోజు వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ అయితే మనం ఇప్పుడు గోంగూర మటన్, గోంగూర చికెన్ అండ్ అలాగే గోంగూర రొయ్యలు, గోంగూర బోటి అని చాలామంది వరకు అయితే వండుకుంటారు. అలాగే చాలామంది వరకు అయితే గోంగూర టమాటా ఉట్టిగా ఎవరు తినరు కదా, దానిలో ఏదో ఒకటి నాన్ వెజ్ ఉండాలి. సో అలాగే మనం ఇలాగ ఎండు రొయ్యలు వేసుకుని కర్రీ చేసుకుంటే అండి చాలా చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అసలు అది ఎలా చేసుకోవచ్చో ఇప్పుడు మనం చెప్పుకుందామండి. అయితే మనమైతే ముందుగా గోంగూర అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. ఇంకా దానిలోకి అయితే ఒక 4 పచ్చిమిరపకాయలు బారుగా కట్ చేసుకోవాలన్నమాట. అండ్ అలాగే మనము ఎండు రొయ్యలు కూడా నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకోవడమే. ఇంకా దీనిలోకి మనం టమాటా అనేది చాలా సన్నగా కట్ చేసుకోవాలండి. అప్పుడు కట్ చేసుకుంటే ఏంటంటే గోంగూర కూడా బాగా మగ్గిపోయిద్ది. అండ్ అలాగే టమాటా కూడా దానిలో మిక్స్ అయితే ఇంకా ఆ గోంగూర టమాటా ఎండు రొయ్యలు అనేది చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇంకా టమాటా, పచ్చిమిరకాయలు, అలాగే మనం ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవడమే. ఇంకా మనం ఎండు రొయ్యలు అలా పైన వేసుకోవాలండి. అలా గోంగూర చాలా తొందరగా మగ్గిపోయింది కాబట్టి ఇంకా టమాటా, పచ్చిమిరకాయలు, అలాగే ఆనియన్స్ కూడా మగ్గిపోతాయి, అలాగే ఎండు రొయ్యలు కూడా మగ్గిపోతాయి అన్నమాట. మనం ఎండు రొయ్యలు అలా పైన ఎందుకు అలా పెట్టుకున్నామంటే మనము రుబ్బేటప్పుడు తీసుకుంటే చాలా ఈజీగా ఉండిద్ది కదా. దానిలో కొంచెం ఉప్పు, అలాగే ఒక స్పూన్ వచ్చేసి కారం, కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకుంటే సరిపోయిద్ది. ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి ఇప్పుడు. ఇంకా మనమైతే మూత పెట్టేసి ఇంకా పొయ్యి మీద పెట్టేద్దామే. చూసారు, గోంగూర అయితే చాలా వరకు అయితే చాలా తొందరగా మగ్గిపోయింది కదా. దానిలోకి ఒక 10 నిమిషాల తర్వాత కొంచెం ఒక స్పూను ఆయిల్ యాడ్ చేస్తే చాలా తొందరగా మగ్గిపోయిద్దండి. దానిలోకి కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. అలాగే కొంచెం ఎల్లుల్లిపాయలు కూడా దంచుకుని యాడ్ చేసుకోవాలండి. ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. అలా కట్టెల పొయ్యి మీద కదా, చాలా తొందరగా అయిపోయిద్ది. ఇంకా చూసారు కదా, మనమైతే అలా రొయ్యలు పక్కన పెట్టేసుకుంటే మనం రుబ్బేటప్పుడు ఆ రొయ్యలు అనేది కొంచెం దానిలో అంటే కొంచెం చాలా వరకు అయితే చితికిపోతాయి కదా, అలా అవ్వకుండా పక్కన పెట్టుకుని ఇలా చేస్తారండి. మనకైతే రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు ఇప్పుడు. ఇంకా మనమైతే రుబ్బుకునేది ఉండేది కదా పప్పు గుత్తులాగా, ఇంకా దాంతో రుబ్బుకోవడమే అండి.
ఆ టమాటా కూడా, ఆ పచ్చిమిరకాయ అండ్ అలాగే ఆనియన్ కూడా చాలా వరకు బాగా మగ్గిపోతే మనము ఆ గోంగూరలో కూడా బాగా మిక్స్ అయిపోద్దండి. ఇంకా మొత్తం అలా రుబ్బుకోవాలన్నమాట. ఇంకా మనమైతే ఒక 5 నిమిషాలు పెట్టేసుకుని ఇంకా దించేసుకోవడమే. మళ్ళీ ఒకసారి అలా రుబ్బుకుంటే సరిపోయిద్ది. చూసారు కదా లాస్ట్కి అయితే ఎలా అయిందో, నీట్గా రుబ్బేసి ఇంకా దానిలోకి మనమైతే పచ్చిమిరకాయలు పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా ఒక 3 యాడ్ చేసుకుని మనమైతే ఏదైతే మనము మెయిన్ ఎండ్రాయిలు ఉన్నాయి కదండి, ఆ ఎండ్రాయిలు కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. మొత్తం మొత్తం ఇలా యాడ్ చేసుకుని ఒకసారి రుబ్బేసుకోవడమే. చాలా తొందరగా బాగా మగ్గిపోతే ఇలా రుబ్బుకుంటే అండి పప్పు గుత్తితో చాలా తొందరగా అయిపోయిద్ది అనమాట. టేస్ట్ ఉండిద్దండి, అబ్బాబా చాలా బాగుంటుంది అనమాట. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసేయండి ఇలా. మనం ఇంకా వేడి వేడి అన్నంలో ఇలా ఎండ్రాయిలు గోంగూర టమాటా కర్రీ వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసేయండి. మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మన వీడియోస్ అన్నీ లైక్ చేసి వెళ్ళండి. అలాగే సరికొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. Please watch my videos. Thank you so much. మనమైతే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.